హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు చూస్తున్నది 34 ఎకరాల ల్యాండ్ అండి. సో అది వచ్చి రాయకుంట విలేజ్లో ఉంటుంది, నియర్ తుక్కుగూడ ORR exit దగ్గర, రోడ్ నెంబర్ 14 సర్వీస్ రోడ్ అండి. ఇది శంషాబాద్ హైదరాబాద్లో ఉంటుంది ఫ్రెండ్స్. మరి టోటల్ ఏరియా 34 ఎకరాల 18 గుంటలు. మెయిన్ రోడ్డు మరి 100 ఫీట్ రోడ్డు అనమాట, main road. Pattadar passbook available friends. Zone R1 zone వస్తుంది. ల్యాండ్ కన్వర్షన్ జరిగింది, కంప్లీట్ అయింది. ప్రైస్ వచ్చి 15 CR చెప్తారు, స్లైట్గా నెగోషియబుల్ ఉంటుంది, తగ్గింపు ఉంటుంది, వస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నో.